అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి నేను మీకు తెనాలి రామకృష్ణ సంపూర్ణ హాస్య కథలు రోజుకి ఒకటి చెప్పి వినిపిస్తాను. చిన్నప్పుడు మీ అమ్మమ్మ దగ్గర వినాలనుకున్న కథలన్నీ ఇక్కడ వినేయొచ్చు. మీకు ఇంకా ఏ ఏ కథలు కావాలో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుంటే మీకు ఆ కథలు చదివి వినిపిస్తాను. ఫస్ట్ కథ. విజయనగర సామ్రాజ్యంలోని కృష్ణా మండలంలో గొల్లపాడు అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామలక్ష్మయ్య అనే నియోగి బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి లేక లేక ఒక పుత్రుడు జన్మించాడు. అతడికి రామకృష్ణుడు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగారు. కొన్నాళ్లకు రామకృష్ణుడు బాల్యంలోనే తండ్రిని కోల్పోయాడు. తల్లికి ఆ గ్రామంలో నా అను వారెవ్వరూ లేరు. తెనాలి వాస్తవ్యుడైన ఆమె సోదరుడు ఆమెని రామకృష్ణుడిని తన ఇంటికి తీసుకెళ్లాడు. రామకృష్ణుడు తండ్రి లేని పిల్లవాడగుటచే తల్లి, మేనమామ కూడా అతనిని ఎంతో ప్రేమగా గారాబంగా చూశారు. దాంతో రామకృష్ణుడు చదువు సంధ్యలపై శ్రద్ధ చూపక ఆటల్లో పడి చెడ్డపిల్లతో తిరగసాగాడు. అతనికి విద్యాబుద్ధులు చెప్పించి ప్రయోజకుడిని చేయాలని మేనమామ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. పిల్లవాడు చెడిపోతున్నాడని బాధపడి క్రమంగా కొట్టడం కూడా మొదలుపెట్టాడు. దాంతో రామకృష్ణుడు ఇంటి ముఖం చూడకుండా ఏ గుళ్ళోనో సత్రంలోనో కాలం గడపడం మొదలుపెట్టాడు. కొడుకు తిండి తిప్పల్లేక ఇంటి ముఖం పట్టక పూర్తిగా చేతికి అందకుండా పోతున్నందుకు తల్లి కూడా బాధపడసాగింది. ఒకనాడు రామకృష్ణుడు కొందరు కొంటె పిల్లలతో ఊరి బయట ఆడుతూ ఉంటాడు. ఆ టైంలో ఒక యోగి రామకృష్ణుని చూచి, ఇంత అందమైన బాలుడు ఇట్లా చెడిపోవుచున్నాడో, ఇతని ముఖములో గొప్పవాడు కాగల లక్షణాలు ఉన్నాయి. ఇతను ఎట్లయినా బాగు చేయాలని తలచి రామకృష్ణుణ్ణి తన వద్దకు పిలిచి అతని కులగోత్రాలను తెలుసుకొని, బ్రాహ్మణ బాలుడైన నీవు చదువు సంధ్యలు మాని ఈ విధంగా ఆటలతో కాలం గడుపుట మంచిది కాదు. నీకు ఒక మహామంత్రమును ఉపదేశిస్తాను. దానిని పఠించిన నీవు గొప్ప విద్యావంతుడవు కాగలవు, మంచి పేరు పొందగలవు అని చెప్పగా రామకృష్ణుడు యోగి మాటలు విని సంతోషించి, స్వామి, మీరు చెప్పినట్లు చేయుదును. నా యందు దయ ఉంచి మంత్రోపదేశం చేయండి అని వినయంగా కోరాడు. అంతటా ఆ యోగి రామకృష్ణుని వెంటబెట్టుకొని ఒక గుహానికి పోయెను. దగ్గరలోనున్న చెరువులో స్నానం చేసి రమ్మనెను. రామకృష్ణుడు స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ యోగీంద్రుడు రామకృష్ణునికి కాళికాదేవి మంత్రమును ఉపదేశించాడు. పిమ్మట రామకృష్ణుని చూచి, కుమారా, నీవు ఈ మంత్రమును మీ గ్రామమునందున్న కాళికాలయంలో కూర్చుండి భక్తి శ్రద్ధలతో జపింపుము. దేవి అనుగ్రహం పొందగలవు. నీకు శుభము కాక పోయిరమ్ము అని దీవించి పంపెను.
రామకృష్ణుడు ఆనాటి రాత్రి సమయమున కాళికా గుడికి వెళ్ళి గర్భగుడిలో దేవీ విగ్రహం ముందు కూర్చుండి యోగి ఉపదేశించిన మంత్రములతో భక్తి శ్రద్ధలతో జపించసాగాను. రామకృష్ణుని భక్తి శ్రద్ధలకు ఆనందించి కాళికాదేవి ప్రత్యక్షమయ్యెను. అనేక తలలు చేతులు కలిగియున్న కాళికాదేవిని చూచి అతడు భయపడలేదు. ఆ తల్లిని చూడగానే అతనికి ఒక సందేహం కలిగి ఫక్కున నవ్వాడు. రామకృష్ణుడు నవ్వినందుకు కాళీమాత కోపించి, ఓరి, నన్ను చూచి భయపడని వారుండరు, నీ నవ్వుకు కారణమేంటి అని గద్దించి పలికెను. దేవి మాటలు విని రామకృష్ణుడు చేతులు జోడించి నమస్కరిస్తూ, తల్లి, నిన్ను చూచి నవ్వినందుకు క్షమించుము. నేను నీ భక్తుడను. నీ రూపము చూచినప్పుడు నాకు సందేహం కలిగినది. అందువలన ఆపుకోలేనంత నవ్వు వచ్చి నవ్వితిని అని చెప్పగా, నీకు కలిగిన సందేహం ఏమిటి అని కాళికాదేవి ప్రశ్నించెను. అప్పుడు రామకృష్ణ, అమ్మా, ఒక్క తలగల నేను పడిసెము పట్టినప్పుడు ముక్కు చీదుకొనుటూ రెండు చేతులు నొప్పి కలిగి బాధపడుచుండెను. 1000 తలలు గల నీకు పడిసెము పట్టినప్పుడు ఎంత బాధపడుచుండవో అని సందేహం కలిగి నవ్వితిని అని చెప్పాను. రామకృష్ణుడు చెప్పిన సందేహం విని దేవి లోపల నవ్వుకొని అతనికి ఏదైనా మేలు చేయదలిచి కుడి చేతిలో ఒక పాత్రను, ఎడమ చేతిలో ఒక పాత్రను సృష్టించి, ఓయి, నా రెండు చేతుల్లో ఉన్న ఈ పాత్రలను చూడుము. ఒకదానిలో పాలు, మరి ఒకదానిలో పెరుగు కలవు. పెరుగు త్రాగినచో విద్య లభించును, పాలు తాగినచో ధనం కలుగును. రెండింటిలో ఏది కావాలో కోరుకొనుము అని ఇచ్చెను. ఆ పాత్రలు తనకిస్తే వాటిలో ఏది రుచిగా ఉంటుందో ఊహించి స్వీకరిస్తా అన్నాడు. దేవి రెండు పాత్రలను అతనికి ఇచ్చెను. అతడు ఆ రెండు పాత్రలను తీసుకొని వాటి యందున్న పెరుగును పాలను గబగబా తాగివేసెను. వెంటనే ఆ తల్లి ముందు వంగి నమస్కరించి, జగన్మాత, నీవు ఇచ్చిన రెండు పాత్రల్లోని పదార్థములు రుచిగా ఉన్నవి. అందుచే ఈ రెండింటినీ తాగితిని. అంతేకాక మానవునకు విద్య, ధనము రెండునూ అవసరమే. ధనము ఉండి విద్య లేనిచో గౌరవము ఉండదు. విద్య ఉండి ధనం లేనిచో సుఖముండదు. నాకు ఆ రెండు కొరతగానే ఉన్నవి. కావున రెండు పాత్రల్లోని పదార్థములు తాగి తిని. పిల్లలు చెడ్డవారైనను తల్లులు విషం పెట్టరు కదా. కనుక నాపై అనుగ్రహింపక క్షమించమని వేడుకున్నాను. రామకృష్ణుని చర్యకి కాళికాదేవికి కోపం తెప్పించినా అతని మాటలు ఆమెకు జాలి కలిగించాయి. అయినను హద్దుమీరి ప్రవర్తించిన వానిని పూర్తిగా క్షమించి వదిలేయకూడదని తలచి, వికట కవి అవుదవు కాక అని శపించెను. జనని, నా తప్పులు క్షమింపుము, నాకు దారిద్ర్యము కలగకుండా కాపాడుము అని ప్రార్థించెను. అతని ప్రార్థన విని కాళికాదేవి కనుకరించి, రామకృష్ణ, నీవు వికట కవి అయినను రాజులచే సన్మానింపబడగలవు, మంచి పేరు పొందగలవు, భయపడకు అని అభయమిచ్చి మాయమైపోయింది.
పిమ్మట రామకృష్ణుడు సంతోషంగా ఇంటికి పోయి తల్లికి జరిగిన సంగతులన్నీ చెప్పి ఇక నుండి బుద్ధిగా నుంటానని చెప్తాడు. అప్పటి నుండి చదువుపై శ్రద్ధ వహించాడు. అతని స్వల్పకాలంలోనే అతడు కాళీమాత అనుగ్రహము వలన కవిత్వం చెబుతూ చిన్న చిన్న గ్రంథములు వ్రాసి తెనాలి పరిసరాలలో మంచి కవి అని పేరు పొందెను. అతడు వ్రాసిన లింగపురాణం అనే గ్రంథం కవి పండితులచే ఎంతో ప్రశంసింపబడింది. రామకృష్ణుని కవితా సామర్థ్యమును చూచి కొందరు ఆయనను శ్రీకృష్ణదేవరాయల వారిని దర్శించమని ప్రోత్సహించారు. నీవు ఎంత గొప్ప కవి అయినా రాజాశ్రమం లేనిచో రాణించవు, సుఖంగా జీవించలేవు. కావున ఆంధ్రభోజుడను పేరు పొందిన శ్రీకృష్ణదేవరాయలు వారి ఆశ్రమము సంపాదింపుము అని అభిమానులు పదే పదే చెప్పుచుండిరి. రామకృష్ణునికి రాయలవారి ఆస్థాన కవి కావాలని కోరిక బలమైనది. ఆ రోజులలో తెనాలి నుండి విజయనగరం పోవుట మిక్కిలి వ్యయ ప్రయాసలతో కూడిన పని. అంతేకాక అతడు ఇంకనూ అవివాహితుడు. తల్లిని పోషించవలసిన బాధ్యత కూడా అతనిపై ఉన్నది. ఆ సమయమున కొందరు అతనికి పిల్లనిస్తామని వచ్చుచుండిరి. అతడు తల్లితో ఆలోచించి వివాహమైన తరువాత విజయనగరము వెళ్ళిపోవుటకు నిశ్చయించుకున్నాడు. ఇంతలో అతని బంధువర్గంలోని మంగమ్మ అనే అమ్మాయిని రామకృష్ణుడు తల్లి సలహాననుసరించి వివాహం చేసుకున్నాడు. వివాహం అయినందున విజయనగరం పోవుటకు కావలసిన ధనం కూడబెట్టు ప్రయత్నంలో పడ్డాడు. ఒకనాడు శ్రీకృష్ణదేవరాయల వారి కులగురువైన తాతాచార్యుల వారు తెనాలి దగ్గరలో ఉన్న మంగళగిరికి వచ్చుచున్నట్లు రామకృష్ణుడికి తెలిసింది. తాతాచార్యుల వారు మంగళగిరిలోనున్న శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రమును దర్శించుటకు వచ్చితిరి. ఆయన అచ్చట 40 దినములు ఉండి నరసింహస్వామికి పూజలు మొదలగునవి జరుపుచున్నారని విని ఎంతో పొంగిపోయాడు. వెంటనే మంగళగిరి క్షేత్రమునకు వెళ్ళి తాతాచార్యుల వారిని దర్శించి తన కష్టాలన్నీ చెప్పుకున్నాడు. రాయలవారు దర్శనం లభింపచేయమని కోరాడు. ఆచార్యుల వారు అలాగే చేయిస్తాను, నేను తిరిగి విజయనగరం వెళ్ళిన తర్వాత రాయలవారితో మాట్లాడి కబురు చేస్తాను, వెంటనే వచ్చి దర్శించు అని చెప్తారు. అందుకు రామకృష్ణుడు ఎంతో ఆనందించి ఆయన మంగళగిరిలో ఉన్న 40 రోజులు రాత్రింబవళ్ళు వెంట ఉండి సేవలు చేశాడు. తను వ్రాసిన గ్రంథములు చదివి వినిపించాడు. రామకృష్ణుని కవితా సామర్థ్యమును గ్రహించి తాతాచార్యులు అసూయపడినారు. కానీ పైకి మాత్రం అతనిని ప్రశంసించేవారు. తాతాచార్యులు మంగళగిరిలో 45 రోజులు పూజలు మొదలగునవి బ్రహ్మాండంగా జరిపించి తిరిగి విజయనగరం వెళ్ళిపోయారు. రామకృష్ణుడు తెనాలికి సంతోషంగా వెళ్ళి తాతాచార్యుల వారు తనకు రాయలవారి దర్శనం లభింపచేస్తానని వాగ్దానం చేసినట్లు నలుగురికి చెప్పుకొని మురిసిపోసాగారు. కానీ ఎన్ని నెలలు ఎదురు చూసినా రామకృష్ణుడికి తాతాచార్యుల వారి వద్ద నుండి పిలుపు రాలేదు. అతని ఆశలు నిరాశలైనవి. తాతాచార్యుల గారు వెళ్ళిన తర్వాత రామకృష్ణునకు ఒక పుత్రుడు పుట్టినాడు. అతని జాతక ఫలితాలు తెలుసుకొని తనకు ఏదో మేలు కలుగుతుందని నిశ్చయించుకున్నాడు.
తనకు విద్యాబుద్ధులు ప్రసాదించిన కాళీమాతపై భారం వేసి విజయనగరం వెళ్ళుటకు నిశ్చయించుకున్నాడు. స్వస్థలంలో ఉన్న ఇల్లు, భూమి విక్రయించి కొంత ధనం సేకరించాడు. ఒక శుభముహూర్తాన కుటుంబమును తీసుకొని విజయనగరం బయలుదేరాడు. సుమారు 4 నెలల దీర్ఘ ప్రయాణం చేసి ఎట్లో విజయనగరం చేరుకున్నాడు. అంతవరకు ఒక సామాన్య గ్రామంలో నివసించిన రామకృష్ణుడు మహా గొప్ప గొప్ప భవనాలతో లక్షలాది ప్రజలు రాకపోకలను కలకల్లాడుచున్న విజయనగరం చూచి ముగ్ధుడయ్యాడు. ఆ మహానగరంలో కష్టపడి ఎట్లో ఒక ఇల్లు కుదుర్చుకొని దానిలో నివసిస్తూ ఇక రాయలవారి దర్శనం సంపాదించుటకు ప్రయత్నం చేశాడు. తాతాచార్యుల గారి ద్వారా తన కోరిక సులభంగా తీరుతుందని ఆశించాడు. ముందుగా తాతాచార్యుల గారిని దర్శనం చేసుకొనుటకు నిశ్చయించుకున్నాడు. ఒకనాడు ఉదయమే తాతాచార్యుల వారి ఇంటికి బయలుదేరాడు. ఆ ఇల్లు ఒక భవనంలా ఉంది. ఆయన ఇంటి వద్ద ఇద్దరు రక్షక భటులు కూడా ఉన్నారు. తాతాచార్యుల వారి అనుమతి లేకుండా వారు ఎవరినీ లోపలికి పోనీరు. రామకృష్ణుడు అచ్చటికి వెళ్ళేటప్పటికీ ఎందరో ద్వారము వద్ద ఆచార్యుల వారిని దర్శించుటకై వచ్చి ఉన్నారు. వారిని చూచి రామకృష్ణుడు తాతాచార్యుల వారి దర్శనం కావడం కష్టమే అని అనుకున్నాడు. తెనాలి నుంచి మీకు తెలిసిన రామకృష్ణుడు అనే కవి తమ దర్శనం కొరకు వచ్చాడని చెప్పి వారి అనుమతి పొంది లోపలికి పంపమని ప్రాధేయపడ్డాడు. ఒక రక్షక భటుడు లోనికి వెళ్ళి తాతాచార్యుల వారికి ఈ సంగతి చెప్పగా, అతనెవరో నేను ఎరుగను, ఇప్పుడు కలుసుకోవడానికి సమయం కూడా లేదు, మళ్ళీ ఎప్పుడైనా వచ్చి కనపడమని చెప్పు అని తాతాచార్యుల వారు రక్షక భటులతో చెప్పారు. రామకృష్ణుడు ఆ విషయం విని ఆశ్చర్యపడిపోయి, వచ్చిన వేళ బాలేదేమో, 2 రోజులు తిరిగి మళ్ళీ వద్దాం అని అనుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈలోగా తాతాచార్యుల వారి గురించి కొన్ని సంగతులు తెలుసుకున్నాడు. కాళ్ళు అరిగిపోయేలా తిరిగితే కానీ ఏ పని కాదని, అదైనా ఆయన వల్ల ఏ సహాయమైనా వైష్ణవ మతస్థులకు సులభంగా జరుగుతుందని, కానీ ఇతర మతస్థులకు కాదని, రాజుగారి దర్శనమైనా త్వరగా లభిస్తుంది కానీ ఆచార్యుల వారి దర్శనం అంత త్వరగా లభించదని, ఇలా అనేక సంగతులు తాతాచార్యుల వారి గురించి తెలుసుకున్నాడు. ఆయనను నమ్ముకొని సంసారమంతా వెంటబట్టుకొని వ్యయ ప్రయాసాలకు వెనకాడక ఇంత దూరం వచ్చాను. తిరిగిపోతే ఉన్న పరువు ప్రతిష్టలు మట్టిలో కలిసిపోతాయి. పోక ఉందామంటే ఇంత మహానగరంలో సంపాదన లేకుండా ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. తుదకు కాళీమాత అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అనుకున్నాడు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఆ తల్లి భారంపై వేసి ధైర్యంగా ఎదుర్కొంటానని నిశ్చయించుకున్నాడు. ఏది ఎలా జరిగినా ఒకసారి తాతాచార్యుల గారిని కలుసుకుంటే బాగుంటుంది, ఆయన కాదంటే అప్పుడు వేరే ప్రయత్నం చేద్దాం అని అనుకుంటాడు.
3 రోజులు గడిచిన తర్వాత ఉదయం 6 గంటలకే తాతాచార్యు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. రక్షక భటులు ఆయన చూచి, మొన్ననే కదా వచ్చారు, ఈవేళ మళ్ళీ వచ్చారెందుకు అని అడిగారు. ఆ రామకృష్ణుని అడగ్గా వారి మాటలు విని, ఆనాడు ఆచార్యుల వారికి నన్ను కలుసుకోవడానికి సమయం లేదని, మళ్ళీ ఎప్పుడైనా వచ్చి కనపడమని అన్నాడే అని ఆజ్ఞాపించారు. వారు చెప్పినట్లుగానే వచ్చాను కనుక మళ్ళీ వారి అనుమతి పొందే అవసరం లేదు. నన్ను లోనికి వెళ్ళనివ్వండి. వారి వారి వల్ల మాట రాకుండా చూచే భారం నాది అని రామకృష్ణుడు వారిని ఒప్పించి నెమ్మదిగా లోపలికెళ్ళాడు. అదే సమయంలో తాతాచార్యుల వారు పూజ ముగించుకొని గది నుండి బయటకు వచ్చారు. ఆయనను చూచి రామకృష్ణుడు నమస్కరించి, అయ్యా, తమ దర్శనం కోసం నేను తెనాలి నుండి వచ్చాను. తమరు మంగళగిరి క్షేత్రంలో పూజాధికములు జరిపినప్పుడు మీకు సేవ చేసే భాగ్యం నాకు లభించింది. మీ సేవా భాగ్యం పొందిన రామకృష్ణ కవిని నేనే. నా రచనలు కూడా మీరు చదివి వినిపించాను. రాయలు వారి దర్శన భాగ్యం లభింపచేస్తానని అప్పుడు నాకు మాట ఇచ్చారు. విజయనగరం చేరిన తర్వాత నాకు ఆహ్వానం పంపుతామని వాగ్దానం చేశారు. నా దురదృష్టం వల్లనో పనుల తొందరలో తీరుబడి లేకనో మీరు నాకు జవాబు వ్రాయలించలేకపోయారు. మీ దర్శనం కోసం నేనే వచ్చాను అని గబగబా చెప్పేశాడు. రామకృష్ణుని మాటలు విని తాతాచార్యుల వారు ఏమి చెప్పుటకు తోచక, మీరు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ మిమ్మల్ని నేను ఇంతకు ముందు చూచినట్లు నాకు గుర్తులేదు, మీ పేరు కూడా విన్నట్లు లేదు. అనవసరంగా నన్ను విసిగించక వెళ్ళండి అని నిర్మోహమాటంగా చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. తాతాచార్యుల వారి మాటలు విని రామకృష్ణుడు నిశ్చేష్టుడైపోయాడు. ఉపకారం చేయకపోతే బాధలేదు, కానీ అన్ని రోజులు నాతో సేవ చేయించుకొని నన్ను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదని బొంకుతున్నాడే, భలే పెద్ద మనిషే. ఇటువంటి పెద్ద మనిషికి సమయం చూచి తగు బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ బయటకు వచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. రామకృష్ణుడు తాతాచార్య వారి ప్రవర్తనకు చాలా బాధపడ్డాడు. ఇక ఈయనను నమ్ముకొని కూర్చుంటే లాభం లేదు, నా ప్రయత్నం నేనే చేసుకోవాలి అని కాళీమాత అనుగ్రహం ఉంటే కాని పని ఏదీ జరగదు అని నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలోనే రామకృష్ణుడుకు పొరుగురు నుండి గొప్ప పండితుడు ఒకడు వచ్చాడని, ఆయన రాయలవారి సభలో ఉపన్యాసం ఇస్తారని, ఆయన ఉపన్యాసం వినడానికి కవి పండితులు అంతా రావచ్చునని రాజోద్యోగులు చాటింపు వేయించారని తెలిసింది. ఆ వార్త విని రామకృష్ణుడు వెదుగబోగా తీగ కాళ్ళకి తగిలినట్లే చేతికి అందినట్లు అనిపించింది. మరి చూద్దామండి రామకృష్ణుడు రాయలవారిని ఎలా కలుసుకుంటారో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ చూద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.